అందరికీ నమస్కారం. Nagababu info ఛానల్కి స్వాగతం. సహజంగా మనం రోడ్డు అమ్మటి ఎక్కువగా ఆఫర్లు ఇస్తున్నారని మనకు తెలియకుండానే సిమ్ములు అనేది మనం ఎక్కువగా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నారని మనకు తెలిసిన వాళ్ళకి మనం సిమ్ములు ఇవ్వటం ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. సో అసలు మన పేరు మీద ఎన్ని సిమ్ములు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మన సిమ్ మన దగ్గర ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మన సిమ్ మనకు తెలిసిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళ తెలిసిన వాళ్ళకి ఇచ్చి ఏదైనా ఇల్లీగల్ యాక్టివేట్ జరిగితే ప్రమాదం మనకే జరిగింది. సో అలాంటి ప్రమాదం మీకు జరగకుండా ఉండాలంటే మీ పేరు మీద ఎన్ని సిమ్ములు ఉన్నాయో తెలుసుకోవాలంటే ఒక వెబ్సైట్ ఉంది. అది ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our video. మీకున్న మీ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి సంచార శాంతి అని చెప్పేసి మీరు బ్రౌజర్లో కనుక సెర్చ్ చేసినట్లయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఫస్ట్లో వచ్చిన దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే మనకి ఆప్షన్స్ అయితే వస్తాయి. అలా కిందికి వచ్చిన తర్వాత నో your mobile numbers అని ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అట్లా పైకి కనుక మీరు స్క్రోల్ చేసుకున్నట్టయితే పైన మనకి ఒక బ్లాక్లో మన మొబైల్ నెంబర్ అయితే అడిగిద్ది. అక్కడ మీ మొబైల్ నెంబర్ అయితే టైప్ చేసేయండి. చేసిన తర్వాత కింద క్యాప్షన్ కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీని మీరు కనుక ప్రెస్ చేసినట్టయితే మీకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు వచ్చినటువంటి 6 డిజిట్ ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసినట్లయితే సో ఈ విధంగా మనకైతే మన పేరు మీద ఏవైతే నెంబర్లు ఉన్నాయో ఈ విధంగా అయితే మనకి స్క్రీన్ మీద అయితే చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు వాడుతున్న నెంబర్లు మీ దగ్గరే సెక్యూర్గా ఉంటే నో ప్రాబ్లం. ఒకవేళ ఏ అయినా నెంబర్లు మీ దగ్గర లేకుండా మీకు తెలిసిన వ్యక్తుల దగ్గర కానీ మీకు తెలియని వ్యక్తుల దగ్గర కానీ మీ పేరు మీద ఈ నెంబర్లు ఎవరైనా వాడుతున్నట్టు మీకు అనిపిస్తే not required అనే ఆప్షన్ ఇక్కడ అయితే ఉంటుంది. దాన్ని మెన్షన్ చేసి ఆ సిమ్ని మీరైతే బ్లాక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా బ్లాక్ చేసుకోవడం వల్ల మనకి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ఉండటానికి చాలా మంచి అవకాశం ఇది. సో దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి మీకు అవకాశం ఉన్న కాడికి మీ స్నేహితులు కానీ మిత్రులు కానీ ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.